ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం పదకొండవ వచనం పన్నెండవ వచనం. తరువాత ఎల్కానా రామాలోని తన ఇంటికి వెళ్ళిపోయెను. అయితే బాలుడు ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఏలీ కుమారులు యెహోవాను ఎరుగిన వారై మిక్కిలి దుర్మార్గులయ్యుండిరి. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, ఏటేటా పండక్కు వస్తున్నారు ఎల్కానా దంపతులు. అన్నాన్ని రమ్మంటే బిడ్డ పాలు విడిచేదాకా రానయ్య అంది. బిడ్డ మందిరాన్ని తీసుకెళ్తే అక్కడ యెహోవాకు ప్రతిష్ఠితుడు, అతడు బ్రతుకు దినములన్నీ దేవుని సన్నిధిలో ఉంటాడని మొక్కుకుంది. ఆ రీతిగా అప్పగిస్తానని చెప్పింది. తీసుకొచ్చి మందిరంలో అప్పగించారు, యెహోవాకు ప్రతిష్ఠించారు. స్తోత్రం. అయితే ఎల్కానా రామాలో ఉన్న తన ఇంటికి వెళ్ళిపోయాడని. అయితే ఆ బాలుడు అంటే బాలుడైన సమూయేలు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఎవరికి పరిచర్య చేస్తున్నాడు? యెహోవాకు. ఎవరి ఎదుట? ఏలీ ఎదుట. ఏలీ ఎలాంటి వాడు? ఆత్మలో గుడ్డితనంలోనూ, కదలలేని స్థితిలోనూ, గ్రహింపులేని స్థితిలోనూ ఉన్న దైవజనుడుగా మనకు లేఖనం సాక్ష్యం ఇస్తూ ఉంది. అంతేకాదు, అతని బిడ్డల గురించి వారు యెహోవాను ఎరుగురైరి. దైవజనుడు కుమారులు దేవుణ్ణి ఎరగనివారుగా ఉన్నారని లేఖనం సాక్ష్యం ఇస్తూ ఉంది. ఈ దైవజనుడు ఆత్మీయంగా ఫెయిల్ అయిపోయినవాడా, ప్రమోషన్ పొందినవాడుగా ఉన్నాడా అంటే పూర్తిగా ఫెయిల్ అయిపోయినట్లుగా మనకు కనబడతా ఉంది. పండిత పుత్ర పరమసుంట అని ఇదివరకు అంటా ఉండేవాళ్ళు. అంటే పంతులు గారి పిల్లలకి చదువు రాదని. అట్లాగే పాస్టర్ గారి పిల్లలు పరమ దుర్మార్గులుగా ఉన్నారనే సత్యాన్ని ఈ వాక్యాలు మనకు సాక్ష్యం ఇస్తున్నాయి. మరి పాస్టర్ గారి పిల్లలే, దైవజనుల పిల్లలే పరమ దుర్మార్గులుగా ఉంటే విశ్వాసులు ఏ రీతిగా ఉంటారు? విశ్వాసులకు సాదృశ్యంగా, మంచి విశ్వాస సాదృశ్యంగా ఏ బాలుడున్నాడు. ఆ బాలుడైన సమూయేలు, మీరు పసిపిల్లల వంటి వారై మారు మనసు పొందితేనే నా రాజ్యంలో ప్రవేశిస్తారు, దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పారు. అదుగో ఆ పసిపిల్లవాడే ఈ బాలుడైన సమూయేలు. పరలోక రాజ్యాన్ని ప్రవేశించగలిగిన ప్రభువారు చెప్పిన పసిపిల్లల మనస్సు కలిగిన వాడు ఆ బాలుడు. ఏలీ గారి కుమారులు ఏం చేస్తున్నారో ఆయనకు పట్టలేదు, తెలియదు అసలు, అంటే పట్టించుకోలేదు.
ఏలీ గారి సంగతి పట్టించుకోలేదు. పిలవగానే పలుకుతున్నాడు, చెప్పగానే చేస్తున్నాడు. లేఖనం ఏం సాక్ష్యమిస్తా ఉంది? ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు. ఇవేమీ పట్టించుకోవట్లా, తనేంటో తన పనేంటో. అమ్మా నాన్న ఎందుకు, అమ్మా నాన్న అనే కంటే వారి తల్లి హన్నా గారు దేనికైతే ప్రతిష్ఠించిందో స్తోత్రం, ఆ పని మీదే ఉన్నాడు. ఆత్మదేవుడు మీకు ఒక నాకు మీకు ఒక మంచి మాట చెప్తున్నారు. బాలుడైన సమూయేలు ఎవరో కాదు, హన్నా యొక్క విశ్వాసపు ప్రతిరూపమే బాలుడైన సమూయేలు. ఈ మాట రాసుకోండి. బాలుడైన సమూయేలు ఎవరో కాదు, హన్నా విశ్వాసానికి ప్రతిరూపమైన వ్యక్తిత్వమే బాలుడైన సమూయేలు. హన్నాలో ఉన్న విశ్వాసం మొత్తాన్ని బిడ్డలోకి అన్ని సంవత్సరాలు పాలిచ్చి ఆ విశ్వాసాన్నితో నింపింది. పెద్దవాడైనను వృద్ధాప్యంలో కూడా తాను పరిచర్య చేసిన ఇజ్రాయేల్ మధ్య నేను మీకు దేవునికి వ్యతిరేకంగా ఏమైనా చేస్తే చెప్పండి అన్నాడు. ఎవరు చెప్పలేకపోయారు. స్తోత్రం. ఆ సమూయేలు గారు ఎవరో కాదు, హన్నా యొక్క విశ్వాసానికి ప్రతిరూపమైన వ్యక్తిత్వం. దేవుని పిల్లలారా, తల్లులంగా తండ్రులంగా మన బిడ్డలు మనలో ఉన్న విశ్వాసానికి ప్రతిరూపంగా ఉన్నారా? ఏలీ కుమారులు ఏలీ యొక్క దుష్టత్వానికి ప్రతిరూపంగా బయటకు వచ్చినట్లుగా లేఖనం సాక్ష్యమిస్తూ ఉంది. ప్రభువారు వారి విషయంలో బాధపడి వారిని గురించి ఏం చెప్పాడంటే, ఒక్కరోజే నీవు నీ కుమారులు చనిపోతారని ప్రభువారు చెప్పారు. దేవుడు ఏలీ గారితో మాట్లాడుతున్నాడు, నీ కుమారులను ఎక్కువగా నాకంటే గనపరిచి వారు చెడిపోయారు అని ఏలీ గారిని గద్దించాడు. సమూయేలుతో ఏలీ గారితో మాట్లాడాల్సిన దేవుడు బాలుడైన సమూయేలుతో మాట్లాడి సత్యాన్ని బాలుడైన సమూయేలు ద్వారా పెద్ద దైవజనుడైన సుమారుగా నిండు నూరేళ్లు కలిగిన ఏలీ గారికి మాట్లాడుతున్నాడు. చూసారా, నువ్వు చిన్నవైనా పెద్దవైనా నీకు దేవుడు ఏదైనా విషయాన్ని తెలియపరిచినప్పుడు అయ్యో వారు చాలా గొప్పవారని వెనుక పడొద్దు. పొరపాటును కూడా సాతాను మాటను తీసుకెళ్ళి వాళ్ళకి చెప్పొద్దు. దేవుని మాట దేవుడు చెప్పమంటేనే చెప్పాలి. దేవుడు చెప్పమన్నాడు సమూయేలు ప్రవక్తతో. ఇది చాలా ప్రాముఖ్యం. మనతో దేవుడు మాట్లాడతాడు, మాట్లాడిందని వారికి చెప్పాలా వద్దనేది కూడా చాలా ప్రాముఖ్యం. మనల్ని చెప్పమంటేనే చెప్పాలి. ఎందుకంటే పందుల ముందు ముత్యాలు వేయకూడదు. ప్రభువారు చెప్పమన్నాడు, వారి అంతం సమీపించింది గనక చెప్పాడు. ఏలీ కుమారులు చనిపోయారు. బాలుడైన సమూయేలు యెహోవా ఎదుట పరిచర్య చేయొచ్చు, అంతకంతకు వర్ధిల్లేడు. అట్టి అభిషేకం మన కుటుంబాల్లో ఉన్న పిల్లల మీదకి, మన మీదకి బలముగా యేసయ్య మహిమ కొరకు వచ్చునుగాక. Thank you and God bless you.